ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు కీలకమని యువత దీన్ని ఉపయోగించుకోవాలని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ సూచించారు. అందరూ స్వేచ్ఛగా ఓటు వేయాలని అన్నారు. హైదరాబాద్ కొండాపూర్ బొటానికల్ గార్డెన్ నుంచి హైటెక్ సిటీ ప్రధాన గేటు వరకు సాగిన ర్యాలీని వికాస్ రాజ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన అందరితో ఓటు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో 3,30,00,000 మంది ఓటర్లు ఉన్నారని అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల నియమావళి అమలవుతుందని అన్నారు. ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరిగినా యువత తమ దృష్టికి తీసుకురావచ్చని, ఇందుకోసం సివిజిల్ని వినియోగించుకోవాలని అన్నారు. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ విధిగా ఉపయోగించుకోవాలని కోరారు. కొత్త ఓటర్ల నమోదు ఇంకా కొనసాగుతుందని, 18 ఏళ్లు నిండిన వారు వెంటనే ఓటర్ లిస్టులో తమ పేరును నమోదు చేసుకోవాలని సూచించారు. ప్రలోభాలకు తలొగ్గకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. హైదరాబాద్ ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక సహా పలువురు పాల్గొన్నారు.
We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and dignity of free, fair, and peaceful elections, and to vote in every election fearlessly. The citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and dignity of free, fair, and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Thank you.
Good morning to everyone. So as we have come to the final leg of our democratic process in the whole country. So already the first phase elections are due in the next 10 days, and our turn will come on May 13th. So as Shashank was telling, the voting percentage, he was talking about 49%, but anyway, we follow the first past post system. Anybody who gets one vote extra, they will become our bosses. Hyderabad is known for many things. So very recently, yesterday, there was a report in which Eric Solheim has remarked about the greening which is happening across Asia, especially in India, and also about Hyderabad, how we are protecting our green cover.
Northern India నుంచి లేకపోతే వేరే చోట నుంచి మన వాళ్ళు కొంతమంది వెళ్ళి బెంగళూరులో పనిచేస్తారు, కొంతమంది వెళ్ళి పూణేలో పనిచేస్తారు, ఢిల్లీలో పనిచేస్తారు, వేరే చోట్ల పనిచేస్తారు. ఎక్కడ ఉంటున్నామో అక్కడే మనం మన ఓటు నమోదు చేయించుకోవాలి. It is a cooperative effort. మనం అందరూ కలిసి చేస్తేనే ఇది జరుగుతుంది. It is not only the responsibility of the Election Commission to see that elections are conducted in a free, fair and inducement free manner. నేను ఇండ్యూస్మెంట్ ఫ్రీ గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, ప్రతిరోజు మీరు చూస్తూ ఉంటారు పేపర్లో, అక్కడ డబ్బు పట్టుకున్నారు, అక్కడ కొంత ఇది పట్టుకున్నారు, అది పట్టుకున్నారు, పంచుకోవడానికి తీసుకువచ్చారు, కొన్ని కేసులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సరే, మనం చేసే పని మనం చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఈసీఐ వారు సి విజిల్ ఒకటి యాప్ పెట్టారు, మీరు చూస్తారు, కొంత దీంట్లో స్క్రీన్లో కూడా వస్తుంది. ఈ సి విజిల్ యాప్ మీరు ప్రతి ఒక్కరి దగ్గర మీ మొబైల్స్ ఉంటాయి. ఈ స్మార్ట్ ఫోన్లో మీరు ఎక్కడైనా అట్లాంటి జరుగుతూ ఉంటే దానికి ఫోటో తీసి లేకపోతే చిన్నగా వీడియో తీసి అప్లోడ్ చేస్తే ఇమీడియట్గా మన వాళ్ళకి తెలుస్తుంది. ఫ్లయింగ్ స్క్వాడ్, పోలీస్ వాళ్ళు అంతా వచ్చి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు దానిపైన.